Hello friends welcome back to Vande Bharat Properties Hyderabad LB Nagar నుండి టువర్డ్స్ హస్తినాపురం బిఎన్ రెడ్డి వైపు three hundred square yards open plot కోసం చూస్తున్నట్లయితే as of date east and south corner plot అమ్మకానికి వచ్చిందండి ఇది three hundred square yards bit కస్టమర్స్కి చిన్న రిక్వెస్ట్ అండి లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు ఒక లైక్ ద్వారా సపోర్ట్ చేయండి ఫస్ట్ టైం కనుక మన ఛానల్ విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ ఆన్ చేయండి స్పెషల్లీ నంది హిల్స్ నుండి మీర్పేట్ వైపు ఓపెన్ ప్లాట్ కోసం చూస్తున్న కస్టమర్స్ మంచి ప్లాట్ అండి ఇది సౌత్ ఈస్ట్ కార్నర్ ప్లాట్ మీరు డైమెన్షన్స్ చూసుకున్నట్లయితే ఫార్టీ ఫైవ్ ఇంటూ సిక్స్టీ డైమెన్షన్స్తో ఉంటుంది సౌత్ ఫేసింగ్కి సిక్స్టీ ఫేసింగ్ ఉంటుంది with thirty feet road and east ఫేసింగ్కి వచ్చేసి ఫార్టీ ఫైవ్ విడ్త్ కింద తీసుకోవాలి with twenty five feet road ఈ ప్రాపర్టీకి కంప్లీట్ ఎల్ఆర్ఎస్ పేడ్ అండి గజానికి అరవై వేల రూపాయలు చెప్పడం జరిగింది స్లైట్ నెగోషియబుల్ చేసి ప్రాపర్టీ అమ్ముతామన్నారండి ఓనర్స్ మీ పేమెంట్ మోడ్ బట్టి నెగోషియబుల్ అవుతుంది ఇంట్రెస్ట్లో ఉన్న పార్టీ స్క్రీన్ పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి సైట్ విజిట్కి రండి లేదా డిస్క్రిప్షన్లో ప్రిసైజ్ లొకేషన్ పిన్ అటాచ్ చేస్తున్నాను మీరు ఫిజికల్గా ప్రాపర్టీ పొజిషన్ చూసిన తర్వాత స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేసి రండి సిక్స్టీ థౌజండ్ అయితే ఫైనల్ రేట్ కాదండి నెగోషియబుల్ అవుతుంది మీరు కూడా హైదరాబాద్లో మీ ప్రాపర్టీస్ అడ్వర్టైజ్మెంట్ అండ్ ప్రమోషన్ చేయించాలనుకుంటే మా వందే భారత్ ప్రాపర్టీస్ టీమ్ని కాంటాక్ట్ చేయండి కాల్ చేయాల్సిన number nine double five zero seven nine seven nine seven nine ఈ ప్రాపర్టీ మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ కూడా వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయండి ఎవరైనా స్పెషల్లీ ఎల్బీ నగర్ నుండి టువర్డ్స్ హస్తినాపురం బిఎన్ రెడ్డి మీర్పేట్ వైపు చూసే వాళ్ళకి యూస్ఫుల్గా ఉంటుంది Thanks for your support.